ఈరోజు ఒక ఉక్కు సంకల్పానికి వజ్రోత్సవం చేస్తున్నాం మనం. ఆయనే మన నారా chandrababu naidu గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైనా సరే ఒక సంక్షోభం వచ్చిందంటే దాని వెనకాల దాన్ని క్లియర్ చేసే విధానంలో, దాన్ని సరిచేసే విధానంలో chandrababu naidu గారే ఉంటారు. అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఎప్పుడైనా ఒక క్లిష్ట పరిస్థితి ఏర్పడితే దాని ప్రాబ్లం సాల్వర్ కూడా chandrababu naidu గారే అవుతారు. 5 సంవత్సరాలు అరాచక పాలనలో రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే దాన్ని గాడిలో పెట్టడానికి కుటుంబాన్ని, పార్టీని, మా కార్యకర్తలందరూ కూడా మనం సమన్వయంతో ఉండాలి, రాష్ట్రాన్ని ముందు పెట్టాలి. మన పర్సనల్ ఏమన్నా ఉన్నా సరే అవి తర్వాత చూద్దాం, ముందు రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పి మాకు పిలిపించి రాష్ట్ర అభివృద్ధిలో మమ్మల్ని కూడా పాత్రధారులు చేసిన నారా chandrababu naidu గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, ఆయన గురించి కాదు, ఈ రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రం బాగుండటం గురించి ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై chandrababu, జై chandrababu, జై chandrababu.